పవన్ కళ్యాణ్ పై మూకుమ్మడి దాడి, కాంగ్రెస్ లీడర్లకు కీ ఇచ్చేదెవరు? రాజకీయాల్లో ఏదైనా సంఘటనకు లేదా కామెంట్స్లకు రియాక్షన్ ఆలస్యమైతే దానికి కాలం తీరిపోతుంది. కానీ ఆలస్యంగా రియాక్ట్ అవ్వడానికి మాత్రం ఖచ్చితంగా ఓ పొలిటికల్ వ్యూహం ఉంటుంది. ఎప్పుడో వారం కిందట పవన్ కళ్యాణ్ కోనసీమ టూర్లో దిష్టి వ్యాఖ్యలు చేశారు. అప్పుడు కాంగ్రెస్ నేతలెవరికి చురుకుదనం పట్టలేదు. కానీ ఇప్పుడు ఎవరో గిల్లినట్లుగా ఒక్కసారిగా అందరూ బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ క్షమాపణకు డిమాండ్ చేస్తున్నారు. ఎవరో ఆదేశించినట్లుగా ఒక్కసారిగా పవన్ కళ్యాణ్ పై దాడి చేస్తున్నారు. సహజంగా వచ్చే రియాక్షన్ అయితే పవన్ కళ్యాణ్ ఆ మాటలు అన్న వెంటనే వస్తుంది. కానీ అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. అవంత సీరియస్ గా తీసుకొని రాజకీయం చేయాల్సిన మాటలు కాదని అనుకున్నారు. 4 రోజుల తర్వాత ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి స్పందించారు. వారం తర్వాత సినిమాటోగ్రఫీ మంత్రి వెంకటరెడ్డి దగ్గర నుంచి చాలా మంది స్పందించారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి కూడా ఖండించారు. వీళ్ళందరూ సేమ్ టెంప్లెట్ చదివి వినిపించారు. పవన్ కళ్యాణ్ క్షమాపణకు డిమాండ్ చేస్తున్నారు.